హాయ్ అండి, నమస్తే. అందరూ బాగున్నారా? నేను బాగున్నానండి. మీరు కూడా బాగుండాలి అని కోరుకుంటున్నాను. మా పక్కింట్లో వదిన వాళ్ళ ఇంట్లో పెళ్లి కుదిరిందని ఎంగేజ్మెంట్ వీడియో పెట్టాను కదండి. వాళ్ళ అబ్బాయిది ఇప్పుడు పసుపు కొట్టే కార్యక్రమము. అంటే పెళ్ళికి ముందు పసుపు చిట్లిచ్చిన తర్వాతనే ఏ పనైనా మొదలు పెడతారు. అది మొదటి కార్యక్రమం ఇదనమాట. ఇవాళ పసుపు కొడుతున్నారు. మాకెళ్ళి అయితే ఇలా చేస్తారండి. మరి మీకెళ్ళి ఎలా చేస్తారో నాకు తెలియదు. తెలిసిన వాళ్ళు కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కామెంట్ మాత్రం తప్పనిసరిగా చేయండి. ఇలా పసుపు చిట్లిచ్చాలి అంటే ఫస్ట్ రోల్ని శుద్ధి చేసుకుంటాము. రోల్ని కడుక్కొని పసుపు కుంకుమ పెట్టుకొని పూలదండ దాన్ని కట్టి కంకణాలు కడతాము. కట్టిన తర్వాతనే పసుపు చిట్లు ఇస్తాము. అందరు ముత్తైదులను పిలుచుకుంటాము. 11 మంది ముత్తైదులు వస్తారు. అందరూ కలిసి వేడుక చాలా బాగా చేస్తారు. చూడండి, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. వచ్చిన వారందరికీ బొట్టు పసుపు ఇస్తారు. కాళ్ళకి పసుపు పూస్తారు. అందరికీ పూస్తారనమాట. అందరూ బాగా కలిసి చేస్తారు. ఇదిగో ఇలా కంకణం కడతారండి. ఇది రోకలి బండకి 2 రోకళ్ళు పెడతారు. రోలుకి రోకలి బండకి పసుపు కుంకుమ అన్నీ పెట్టి శుద్ధి చేసుకొని కంకణాలు కట్టిన తర్వాతనే కార్యక్రమం మొదలు పెడతారు. పసుపు చిట్టు ఇచ్చే కార్యక్రమం అనమాట ఇది. వీడియో నచ్చితే లైక్ చేయండి. అయ్యో పసుపు కొమ్ములు అలా అలంకరణ చేసుకుంటాము. పసుపు కుంకుమలు వచ్చిన వారికి తాంబూలం ఇవ్వాలి కదండి. అవి అరటి పండ్లు, తమలపాకులు, తాంబూలాలు కంపల్సరిగా ఇస్తాము. వచ్చిన వారికి గాజులు కూడా ఇస్తారండి. 11 మంది ముత్తైదులకి గాజులు కూడా పంచుతారు. ఇంకా పసుపు చిట్లు ఇచ్చే కార్యక్రమం మొదలైంది. అందరూ కలిసి ఐదుగురు కలిసి ఫస్ట్ దంచుతారనమాట. మెత్తగా దంచర్లే కానీ కొంచెం చిట్లు ఇస్తారు ఒక ఐదుగురు ముత్తైదులు కలిసి. అందులో నేను కూడా ఒక ముత్తైదుగా ఉండటం నాకు ఆనందంగా అనిపించింది. ఇంటి పక్కన వారైనా సొంత ఆడపిల్లలాగా చూస్తారండి నన్ను. వాళ్ళ ఇంటి పేరు మా పుట్టింటి పేరు ఒకటే కావటాన కొంచెం ఆడపిల్లలాగా నన్ను ఎక్కువగా చూస్తారు. అందుకని ఈ వీడియో తీసి పెట్టాలి అనిపించింది నాకు. పోయినసారి కూడా తీసి పెట్టానండి. వాళ్ళ ఎంగేజ్మెంట్వి వేడుక చాలా బాగా చేస్తారు. ఇది పెళ్లి కార్యక్రమం మొదలన్నమాట. పసుపు చిట్లు ఇచ్చిన తర్వాతనే ఇంకే కార్యక్రమమైనా చేస్తారు. పెళ్లి కొడుకుని చేయటమే కానీ, శుభలేఖలు పంచటమే కానీ అన్నీ పసుపు చిట్లు ఇచ్చిన తర్వాతనే చేస్తారనమాట. ఇవి ముత్తైదులకు పంచే తాంబూలాలు, గాజులు అన్నమాట. ప్రతి ఒక్కరికి గాజులు, తాంబూలం, పూలు, పసుపు, కుంకుమ కంపల్సరిగా ఇస్తారండి ఈ కార్యక్రమంలో. అందులో నేను కూడా ఒక భాగమైనందుకు నాకు ఆనందంగా ఉంది. వీడియో తీస్తున్నంతసేపు నవ్వుతూనే ఉన్నాను. ఇక గాజులు పంచుతున్నారు.
అందరూ చాలా బాగా ఆనందంగా చేసుకున్నారండి వేడుక. మా వదిన అందరికీ గాజులు పంచుతుంది. ఆ పసుపు చిట్లు ఇచ్చిన రోల్ మీదే పెట్టి గాజులు ఇస్తారనమాట. తను వాళ్ళ పిన్నమ్మకు మొదలు ఇచ్చింది. తర్వాత ఇంట్లో ఉన్న పెద్ద ముత్తైదులకి ఇచ్చిన తర్వాత చిన్న వాళ్ళకి ఇస్తారు. తర్వాత నాకు ఇచ్చింది. తర్వాత వచ్చిన పేరెంటకాలందరికీ ఇచ్చింది. వేడుక అయితే చాలా బాగా అనిపించింది. ఉన్నంతసేపు ఇంట్లో ఉన్న కష్టాలన్నీ మర్చిపోయి ఆనందంగా అందరితోటి గడిపానండి. చాలా హ్యాపీగా అనిపించింది. పెళ్ళిళ్ళు అంటేనే ఆనందం కదండి. అందరం కలిసి ఉంటే అదొక ఆనందం. ఈవిడ అక్క అవుతుంది, నన్నెందుకు వీడియో తీస్తున్నావే అంటుంది. అయినా సరే నాకు నచ్చి తీశాను. ఇంకా పసుపు చిట్లు ఇచ్చామన్నమాట. పసుపు చిట్లు ఇచ్చేటప్పుడు ఇట్లా ఐదుగురు పట్టుకొని ఐదు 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 సార్లుగా అట్లా మొదటి చిట్లు ఇస్తాము. అది ఒక సాంప్రదాయము. మీకు నచ్చిందా అండి? మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, వీడియో కామెంట్ కూడా చేయండి. పలానా వారు నా వీడియో చూస్తున్నారని నాకు తెలుస్తుంది కదా కామెంట్ చేస్తే. తదుపరి కార్యక్రమం ఇంక తాంబూలం ఇచ్చేసారంటే ఇంక ఇంటికి వెళ్ళిన.